హలో అండి, పొద్దున్నే ఏంటి ఇలా తింటుంది ఈవిడ అనుకుంటున్నారా? ఇలా ఐదు రకాలతో ఇలా అట్టుపిండి వేసుకుని పొద్దున్నే ఇలా కుకుంబరు, క్యారెట్, అలాగే ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఈ రొట్టెలో తింటే ఉంటుందండి. దీన్ని మించిన టిఫిను, అలాగే దీన్ని మించిన ఆరోగ్యం ఎక్కడా ఉండదు అన్నట్టు ఉంటుంది. ఈ అట్టు ఎంత టేస్ట్గా ఉంటుందంటే పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తింటారు. ఇది ఆరోగ్యంలో నెంబర్ వన్ అట్టండి. ఇలా మీరు కానీ చేసుకుని తిన్నారంటే రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా మీ పిల్లలకి ఇలా పెడుతూ ఉంటే సూపర్ ఆరోగ్యం అండి. ఇది ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా దీనికి కావాల్సింది ఒక చిన్ని కప్పు బియ్యపిండి, అలాగే ఒక కప్పు శనగపిండి, అలాగే ఇంకో కప్పు గోధుమ పిండి అండి, అలాగే ఇంకొక కప్పు రాగి పిండి. ఈ విధంగా చిన్న కప్పులతో తీసుకుంటేనే మనకి ఒకరికి సరిపోయే అట్టు వస్తుంది. ఈ విధంగా కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే దీంట్లోకి ఇంకా క్యారెట్ అండ్ బీట్రూట్ సన్నగా మనం తురుముకుని ఉంచుకోవాలి. ఈ విధంగా అదొక కప్పు, చిన్న కప్పు, ఇదో చిన్న కప్పు, ఇవన్నీ కలిపితే మనకి వన్ ఒక అట్టు అవుతుందండి. ఇది ఒకళ్ళకి సరిపోతుంది. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటే ఇంకా మనం పెద్ద ఈ ఈ కొలతలతోనే పెద్ద కప్పుతో చేసుకోవాలి ఏదైనా. ఇంక ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇవన్నీ మనం అట్టుగా ఇలా ఇవన్నీ కలిపేసుకుందాం. ఇంక బియ్య పిండి, అలాగే శనగపిండి, గోధుమ పిండి, అలాగే రాగి పిండి, ఇవన్నీ కలిపేసి ఈ క్యారెట్ క్యారెట్ తురిమిన క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే దీంట్లోకి రుచికి సరిపడినంత మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా మనం కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా కరివేపాకు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మొత్తం ఇలా మిక్స్ చే పిండి మొత్తం కలిపేసుకోవాలి. దీంట్లోకి సరిపడినంత వాటర్ చూసుకుని పోసుకోవాలి. పిండి పలసన అయితే అటు టేస్ట్ మారిపోయిద్ది. అందుకని దీనికి మనం నేను చూపించిన విధంగా కొంచెం కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ ఈ ముద్దని కలుపుకోవాలి. ఈ ఇలా మనం చూస్తారు కదా, ఎంత చక్కగా కలర్ఫుల్గా మనకి అట్టుపిండి రెడీ అయిపోయింది. దీన్ని బాగా పలసగా కాకుండా ఇలా ముద్దగా మనం కలుపుకునేవాలి. అది కూడా కొంచెం జారు జారుగా ఉండాలి, గట్టిగా కాకుండా, అప్పుడే అట్టు టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా నేను రెడీ చేసుకున్న దీన్ని ఇప్పుడు మనం పొయ్యి కాడికి వెళ్ళిపోయి అట్టు చేసుకోవటమే. పెనం పెట్టేసుకుని బాగా కాగిన తర్వాత దీంట్లో సరిపడా ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని ఇలా మొత్తం ఈ ముద్ద పెట్టేసి ఇలా వేళ్ళతో, మధ్య వేళ్ళతో ఈ విధంగా అట్టు రెడీ చేసుకోవాలి. అట్టు రెడీ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో ఇలా రౌండ్గా మనం అట్టు మధ్యలో ఇలా ఒక అర డజన్ వరకు ఈ విధంగా మనం రంధ్రాలు పెట్టుకుంటే ఈ రంధ్రాల్లోకి నూనె వెళ్ళి అట్టు చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చూసారా, మూత పెట్టేసుకుని మనం తీయంగానే ఆ నూనె మనం పెట్టుకున్న రంధ్రాల్లోకి వెళ్ళి అట్టు ఎంత చక్కగా ఉడికిపోతుందో చూసారుగా. కలర్ఫుల్ చూసారా ఎంత కలర్గా ఉందో అట్టు, చూస్తుంటేనే సూపర్గా ఉంది అన్నట్టు మనకి తెలిసిపోతుంది కదా. ఇదైతే నాకైతే సూపర్గా వచ్చేసింది. ఇంక ఇది కాలిన తర్వాత మనం వెనక్కి తిప్పేసుకుని దీన్ని మనం సర్వ్ చేసుకోవటమే. చూసారా, నేను ఈ ఐదు రకాలతో ఎలా నీకు మీకు ఈ విధంగా అట్టేసాను. దీంట్లోకి క్యారెట్ ముక్కలు, అలాగే కుకుంబరు, ఉల్లిపాయ ముక్కలు నంచుకుని తింటూ ఉంటే అసలు ఆ టేస్ట్ అనేది ఎక్కడా రాదండి. ఇది ఏ హోటల్లోనూ దొరకదు. నేను ఇలా చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆరోగ్యమే కాకుండా టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారా, తెలంగాణలో సర్వపిండి అని అది వేరే సర్వపిండితో వేస్తారు, కానీ ఇది నాలుగు రకాల పిండ్లు కలిపి క్యారెట్, బీట్రూట్, అన్ని కొత్తిమీర, సాల్ట్, పచ్చిమిర్చి ముక్కలు కలిపి నేను వేసాను. సూపర్గా వచ్చిందండి. ఇది మహిళలందరి ఆరోగ్యానికి మంచిది, అలాగే పిల్లలకు కూడా చాలా మంచిది. ఇలాంటి అట్టు అప్పుడప్పుడు పిల్లలకి మనం వేసి పెట్టామంటే పిల్లలు ఎంత హెల్తీగా ఉంటారు, మనకు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. వెంటనే రెడీ చేసుకోవచ్చు ఈ అట్టు.